స్మైల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమం ఈరోజు 6వ రోజు పౌష్టికాహారం అందిస్తున్న దాతలు స్మైల్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు సహకారంతో 1200 మందికి పౌష్టికాహారం అందించారు. ఈ కార్యక్రమంలో స్మైల్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సయ్యద్ మదర్ మరియు వ్యవస్థాపక అధ్యక్షులు ఏకొల్లు రాఘవరెడ్డి, పౌష్టికాహారం చైర్మన్ నున్నా సుబ్రహ్మణ్యం, గౌరవాధ్యక్షులు Ganapam Rajagopal Reddy, general secretary Sheikh Ajmeer Basha, treasurer B Venkatanarayana పాల్గొని స్మైల్ వాకర్స్ అసోసియేషన్ పౌష్టికాహారం అందిస్తున్న 8 మంది సభ్యులకు ఘనంగా సాలువాలు కప్పి అభినందించారు. స్మైల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు పౌష్టికాహారాన్ని పంపిణీ చేశారు. 6వ రోజు పౌష్టికాహారం అందిస్తున్న దాతలు స్మైల్ వాకర్స్ అసోసియేషన్ సభ్యుల సహకారంతో 1200 మందికి పౌష్టికాహారాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో స్మైల్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సయ్యద్ మదర్ సార్ మరియు వ్యవస్థాపక అధ్యక్షులు ఏకొల్లు రాఘవరెడ్డి, పౌష్టికాహార చైర్మన్ నున్న సుబ్రహ్మణ్యం, గౌరవ అధ్యక్షులు Ganapam Rajagopal Reddy, general secretary Sheikh Ajmeer Basha, treasurer B Venkatanarayana పాల్గొని స్మైల్ వాకర్స్ అసోసియేషన్ పౌష్టికాహారాన్ని అందిస్తున్న దాతలు 8 మందికి ఘనంగా శాలువాలు కప్పి అభినందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా joint collector Karthik, municipal commissioner మరియు ఎస్పీటీ హాస్పిటల్ డాక్టర్ నవాబ్ షరీఫ్ పాల్గొన్నారు. ముఖ్య అతిథులకు అధ్యక్షులు సయ్యద్ మదర్ ఏకులు రాఘవరెడ్డి సాల్వాలు కప్పి అతిథులకు ఘనంగా సన్మానించారు. అనంతరం జాయింట్ కలెక్టర్ కార్తిక్ మీడియాతో మాట్లాడారు.
భాగంగా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరిగినటువంటి యోగా థీమ్లో పార్టిసిపేట్ చేసిన walkers associations, residential welfare associations, అదేవిధంగా ఎన్జిఓస్, పబ్లిక్, సచివాలయ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వాకర్స్ అసోసియేషన్ వారు ఇక్కడ మేజర్ ఇనిషియేటివ్ తీసుకొని వారు డైలీ జరిగేటువంటి ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడమే కాకుండా సమ్మర్లో ఇక్కడ వస్తున్నటువంటి పిల్లలకి వారు న్యూట్రిషన్ ఫుడ్ అందిస్తున్నారు. దాన్ని కూడా వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఈ యోగా యాక్టివిటీలో, యోగాంధ్ర కార్యక్రమంలో పార్టిసిపేట్ కావాలని చెప్పి కోరుకుంటున్నాను.
జిల్లా వ్యాప్తంగా 10 లక్షల మందిని నమోదు చేశాము యోగా ఎంతూజియాస్ట్గా. ప్రజలు 10 లక్షల మంది ముందుకు వచ్చి యోగా ఎంతూజియాస్ట్గా వాళ్ళు నమోదు చేసుకున్నారు. అదేవిధంగా జిల్లాలో మనము 124 మాస్టర్ ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ ద్వారా సుమారుగా 7009 మంది విలేజ్ లెవెల్లో, వార్డ్ లెవెల్లో మనం ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ ద్వారా మ్యాక్సిమం అవేర్నెస్ అబౌట్ యోగా పబ్లిక్లోకి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో యోగాంధ్ర ఇనిషియేటివ్ అనేది జరుపుతున్నారు. ఇది జిల్లా స్థాయిలో, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా చాలా అద్భుతంగా కండక్ట్ చేస్తున్నారు. అయితే నెల్లూరు ప్రజలందరూ కూడా మనం ఏమిటంటే అందరూ కూడా యోగా అనే ఒక హెల్దీ అలవాటును అలవర్చుకోవాలి, as a part of life చేసుకోవాలి.
ఏ వే ఆఫ్ లైఫ్ చేసుకోవాలి. అండ్ ఈ యోగాంధ్ర కార్యక్రమంలో మనకు జూన్ 21న సుమారుగా 2000 వెన్యూస్లో జిల్లాలో మనము ఈ యోగాంధ్ర కార్యక్రమం కండక్ట్ చేస్తున్నాం. అందులో అందరూ కూడా తప్పనిసరిగా పార్టిసిపేట్ చేయాలి. అందులో భాగంగా ఈ వీక్ జూన్ ఫస్ట్ వీక్ నుంచి 21st వరకు కూడా సిటిజన్స్ ట్రైనింగ్స్ అనేవి మనం కండక్ట్ చేస్తున్నాము. ఈ సిటిజన్స్ ట్రైనింగ్స్ ప్రతి విలేజ్, వార్డ్ లెవెల్లో జరుగుతున్నాయి. దయచేసి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అండ్ యోగాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా జూన్ 9న మనము ప్రతి గ్రామము, వార్డు స్థాయిలో యోగా ర్యాలీ అనేది కండక్ట్ చేస్తున్నాము. అందులో కూడా ప్రజలందరూ కూడా తప్పనిసరిగా పాల్గొనాలని మరొకసారి మనవి చేస్తున్నాం.